హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel Sunnyvlogs. ఇంత పొద్దున్నే ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? మా ఫ్రెండ్ పొద్దున్నే కాల్ చేసి షెడ్కి అయితే వెళ్తారా అని ఫోన్ చేశాడు. ఇంకా ఇది వచ్చేసి మా స్వర్ణముఖి బ్యారేజ్. చూడండి ముంచైతే ఎలా పడుతుందో, మొత్తం తెల్లగా అయితే ఉంది. ఇంకా మా ఊరోళ్ళు నీళ్ళు లేకపోయినా ఉండగలుగుతారు కానీ ఈ షాప్ లేకుండా ఉండలేరు. అదే అండి వైన్ షాపు. ఇదే అండి మా షెడ్ వచ్చేసి. షెడ్కి వచ్చేలా మా పెదనాన్న అయితే మొత్తం క్లీన్ అయితే చేస్తున్నాడు. ఇప్పుడు వచ్చేసి వాటికి ఎంతో ఇష్టమైన తవుడు, మొక్కజొన్న పొట్టు, పెసల పొట్టు, అన్నము ఇవన్నీ కలిపి వాటికైతే తాపిస్తామండి. వీటికి చాలా ఇష్టంగా తాగుతాయి. అంతేకాదు వాటికి ఎంతో బలం అన్నమాట. ఇంకా అలాగే మనకి పాలు కూడా మంచిగా అయితే ఇస్తాయి. ఇలా చూడండి మా ఫ్రెండ్ ఎలా కలుపుతున్నాడో, ఇలా కలిపి వాటికైతే ఇచ్చేస్తే చూడండి ఎంత చక్కగా తాగుతున్నాయో, ఇష్టంగా తాగుతాయి. ఇంక దీని పేరు వచ్చేసి చికిరి అనమాట. ఇది పుట్టి 2 వీక్స్ అయితే అవుతుంది. చూడండి ఎప్పుడమే లేటు ఎలా తాగుతుందో, ఎగిరెగిరి తాగేస్తుంది. ఇంకా తాగిన వెంటనే ఇంకా మేము పాలైతే తీసేసుకున్నాం. పాలు తీసుకున్నాక ఒకసారి షెడ్ మొత్తం క్లీన్ చేసేసుకున్నాము. ఇంక ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి పాలు వేయడానికి. ఇంకైతే రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాం పాలన్నీ తీసుకొని. అంతే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ మరో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్, టాటా, సీ you.